చీరాల వేటపాలెం మండలం రామన్నపేట పంచాయతీ పరిధిలోని ఎస్టీ కాలనీలో యానాది సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. నెల్లూరు నగర మేయర్గా ఉన్న గిరిజన యానాది మహిళ పొట్లూరి స్రవంతి రాజీనామా చేయించడంపై యానాది సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో గిరిజన రిజర్వేషన్ కింద ఆమెను మేయర్గా నియమించారని, ఒత్తిడికి లోబడి రాజీనామా చేయించారని వారు తెలిపారు. ఈ నిరసన కార్యక్రమానికి ముఖ్య నాయకుడిగా వెంకటగిరి సంజీవరావు, యానాది కాలనీకు చెందిన గిరిజన పెద్దలు పాల్గొన్నారు.
నమస్కారం, జై భీమ్ అందరికీ. ఈ రోజు బాపట్ల జిల్లా వేటపాలెం మండలం రామన్నపేట పంచాయతీ పార్వతీపురం యానాది కాలనీలో ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి ఏర్పాటు ఈ రోజు చేయటం జరుగుతుంది. ఎందుకంటే మన నెల్లూరు జిల్లాలో మన గిరిజన మహిళ అయినటువంటి యానాది బిడ్డ పోట్లూరి స్రవంతి గారిని నగర మేయర్ గా రిజర్వేషన్ పరంగా గత ప్రభుత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే దయా దాక్షిణ్యాలతోటి బతికేటువంటి గిరిజనులు యానాదులు ఒక భయభ్రాంతులకు గురయ్యేటువంటి ప్రజలు కాబట్టి ఎంతో కొంత కొద్దో గొప్పలో రాజకీయ పరంగా కుల సంఘాల తరఫున ఎంతో స్రవంతి గారికి జరిగిన అన్యాయం మా గిరిజనులకి ఎవరికి కూడా జరగకూడదని వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత. నెల్లూరు నగర మేయర్ గిరిజన మహిళే ఉండాలి. నెల్లూరు నగర మేయర్ నెల్లూరు నగర మేయర్.